అమ్మా, ఈ ఏనుగులకి ఆకలి బాధ చాలా అయిపోయింది. యాడ ఏమి సిక్కుతా ఉండాలి అడవుల్లో. సరేనమ్మా? ఫారెస్ట్ అధికారులు పండ్ల చెట్లు ఏమి ప్రతి కాలంలో పండే పండ్ల చెట్లు అంతా కూడా పెట్టి కరెక్ట్గా దానికి ప్రొటెక్షన్ చేసి ఆ కంచె కరెక్ట్గా వేయగలిగితే ఒక్క ఏనుగు బెడద ఉండదు.
నిజమే సార్.
కోతులు కూడా ఊర్లో వచ్చి పడినాయి. ఎందుకు? ఆకలి బాధకి. అవి మదమెక్కి రాలా. అవుట్ల మదాన్ని అణిచేదానికి అవి మదమెక్కి ఊర్లో బల్లా ఏనుగులు ఆకలికి అగోరిచ్చి అలమటిచ్చి సచ్చి సున్నమయ్యి ఈ అడవుల్లో ఇంకా సస్తిమిరా నాయన అని చెప్పి ఊర్ల మీద వచ్చి పడతా ఉన్నాయి.
అవును సార్.
దీనికి ప్రధానమైన కారణం రాజకీయ నాయకులే. ఈరోజు అసెంబ్లీలో పలమనేరు నియోజకవర్గం ఇంకా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు గళమెత్తినారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎన్ని కోట్లు బడ్జెట్ శాంక్షన్ చేసినారు? అసలు ఈ ఏనుగులు రాకుండా ఉండేదానికి శాశ్వతమైన చర్యలు ఏమి?
రాజన్న ఎత్తిన జెండా, షర్మిలమ్మ అండాదండ, మన కోసం యుద్ధం చెయ్య సిద్ధమాయే శంకరన్న.